ఈరోజు మనము శుక్రకేతు కంజంక్షన్ మ్యారేజ్ పర్స్పెక్టివ్లో మాత్రమే మనము డిస్కస్ చేసుకుందాం ఈ వీడియోలో. ఎందుకంటే ఒక 3 to 4 clients ఏంటంటే శుక్రకేతు కంజంక్షన్ ఉంది, మా వైవాహిక జీవితం సరిగ్గా లేదు, సో మేము ఏమైనా విడిపోతామా, విడాకులు అవుతుందా, వేరే ఆస్ట్రాలజర్స్ దగ్గరికి వెళ్తే ఇది చాలా డేంజరస్ కాంబినేషన్ అని అంటున్నారు. సో దీన్ని మనము ఎలా చూడాలి, ఎలా చేసుకోవాలి, మన లైఫ్లో దీన్ని అలైన్ ఎలా చేసుకుంటే దీని నుంచి మనము దాని యొక్క తీవ్రతను తప్పించుకోగలము అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? సో మెయిన్ పాయింట్ ఏంటంటే శుక్రుడు ప్లస్ కేతు అనేది రెండు భిన్న కారకత్వాలు చెందిందనమాట. బేసికలీ వీనస్ అనేది సున్నితమైన గ్రహము, కేతు అనేది చాలా చాలా లైక్ పాపగ్రహం అనమాట. సో శుక్రుడికి ఉన్న మేజర్ కారకత్వాలు ఏంటంటే అది లగ్జరీకి, వెల్త్కి, కంఫర్ట్స్కి, మన లవ్ అండ్ రొమాన్స్కి, మ్యారేజ్కి, ఎస్పెషల్లీ అబ్బాయి యొక్క జాతకంలో వైఫ్ గురించి and day to day life మన ఎంటర్టైన్మెంట్ దాని గురించి శుక్రుడు కవర్ చేస్తారనమాట. సో కేతు